ఇచ్చిన వారందరికీ నాకు ఇది ఫస్ట్ చర్చిలో అనౌన్స్మెంట్ చేసినప్పుడు రాయాలని ఒక కోరిక ఉండే, కానీ నాకు తెలుగు రాదు. మళ్ళీ మన సార్ అన్నారు రాకపోతే ఏంటి ట్రై చేయాలి. నేనన్నా ఇంకా అప్పుడే సార్కి డబ్బులు ఇచ్చి ట్రై చేసిన. ఇదైతే నా ఫస్ట్ టైం. ఇంకా నెక్స్ట్ టైం అనుకుంటున్నా మంచిగా తెలుగు నేర్చుకొని మళ్ళీ రాయాలని. ఇదైతే ఫస్ట్ టైం. ఇంకా నెక్స్ట్ టైం మంచిగా రాసి పాస్ అవ్వాలని అనుకుంటున్నా. ఇప్పుడు సార్ సాక్ష్యం అయితే నాకు చాలా ఇది అనిపించింది. నాకు కూడా దేవుని పిలుపు ఉంది. నాకు కూడా 2023లో చాలా మంది పాస్టర్ చెప్పారు నీకు దేవుని పిలుపు ఉందని. నేను చాలా మీటింగ్స్ వెళ్తా, నాకు చాలా దేవుడు అంటే చాలా ఇష్టం. కానీ మా ఇంట్లో చాలా గొడవలు ఉంటాయి, అది ఇది కొంచెం ప్రాబ్లం. కానీ నాకు చాలా ఇష్టం దేవుడు అంటే. చాలా మంది పాస్టర్ చెప్పారు ప్రే చేసి ఇట్లా ముట్టుకోమని అనేది నువ్వు దేవుని చేసేసి దేవుని సేవ చేయాలని. కానీ నాకు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉండేది. డాడీ మమ్మీ గురించి ఉండకపోయేది. మమ్మీ ఒక్కతే కష్టపడితే నేను చదువుకోవాలి, చెల్లి అందరూ ప్రాబ్లమ్స్. కానీ దేవుడు నాకు ఇక్కడ మంచి ఆశలు ఇచ్చి చదువుకోమని ఇక్కడ చర్చి ఇట్లా అన్నీ బాగున్నాయి. నేనైతే దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. దేవుడైతే నాకు మంచి ఆశలు ఇచ్చి చదువుకొని రోజు ప్రేయర్ జరుగుతుంది. ఇంతకుముందు అయితే ఇది కూడా ఉండకపోయేది. నాకు ఇంకా మంచిగా బైబిల్ చదువుకోవాలని ఇప్పుడైతే ఇంగ్లీష్ బైబిల్ చదువుతా. నాకు ఇంకా తెలుగు నేర్చుకొని మంచిగా ఇంకా తెలుగు చదవాలని అనుకుంటున్నా. దేవుని అయితే ప్రార్థన చేస్తున్నా, రోజు తెలుగు రావాలని ట్రై చేస్తున్నా. నాకు ఇంకా సేవ కూడా పిలుపు ఉంది. సార్ చేసిన వాక్యం బట్టి నాకు ఇంకా అర్థమైంది, ఇప్పటి నుండి అన్ని స్టార్ట్ చేయాలని, సమయం వ్యర్థం చేయకూడదని. ఇప్పటి నుండి నేను సువార్త చెప్తా, ఇప్పటి నుండి నేను ఎంత అయితే అంత ట్రై చేస్తాను అనుకుంటున్నా. సార్ చెప్పింది ఇప్పుడు నాకు ఇంకా మార్పు వచ్చింది. నేను ఇక్కడ ఈ ఎగ్జామ్ రాయనీకైతే రాలేదు, సార్ సాక్ష్యం కోసం వచ్చినాను అనుకుంటున్నా. సార్ చెప్పిన సాక్ష్యం బట్టి నాకు చాలా కదిలింపు వచ్చింది లోపల. నేనైతే ఈ ఎగ్జామ్ రాయనీకైతే రాలేదు, ఇది సార్ చేసిన సాక్ష్యం బట్టి నాకు చాలా కదిలింపు వచ్చింది. సమయం వ్యర్థం చేయకూడదని నేను కూడా ఇప్పటి నుండే సేవ స్టార్ట్ చేయాలనుకుంటున్నా. నాకు 2023లోనే ఫస్ట్ చాలా మంది పాస్టర్ చెప్పారు. అప్పటి నుండి ఇప్పటి వరకు నేను ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడికి వెళ్ళేది. చాలా మంది పాస్టర్స్ తోటి ఉండేది. చర్చి సేవ అంటే నాకు చాలా ఇష్టం. చర్చిలో ప్రతి ఒక్క పని చేసేది, అన్నిళ్ళలో తోడై ఉన్నాడు దేవుడు. మా ఫ్యామిలీ గురించి ప్రార్థన చేయండి. కానీ నేనైతే ఇప్పటి నుండి సేవ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, ఎందుకంటే నాకు దేవుని పిలుపు ఉంది. సార్ చేసిన సాక్ష్యం బట్టి నాకు చాలా కదిలింపు వచ్చింది.
వాతావరణ పరిస్థితి ఉండొచ్చు, నో ప్రాబ్లం. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు బిడ్డ. దేవుడు నీ కన్నీటిని చూస్తున్నాడు. దేవుడు నీ దుఃఖాన్ని చూస్తున్నాడు. దేవుడు 139వ కీర్తన 16 వచనం ప్రకారం నీవు నీ తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడే నిన్ను దేవుడు చూసి ఉన్నాడు. నీవు నీ తల్లి గర్భంలో నుండి బయలుపడి 24 గంటలు కాకమునుపే నీ జీవితము, నీ దినములన్నీ కూడా ఆయన గ్రంథములో లిఖించబడ్డాయి. భయపడకు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. బాధపడకు, ఆయన నిన్ను ఓదారుస్తాడు, బలపరుస్తాడు. ఆయన ప్రణాళికలో ఉన్నావు బిడ్డ. ఆయన చిత్తానికి లోబడు. ప్రభా, నాడు సమూయేలుతో సమూయేలా సమూయేలా అని ఏలీతో ఉన్నప్పుడు సమూయేలుని దేవుడు పిలిచినప్పుడు ఏలి దగ్గరికి వెళ్ళి తండ్రి పిలిచారా ఉన్నాను అన్నాడు. మూడోసారి ఏలి అన్నాడు, నీతో దేవుడే మాట్లాడుతున్నాడు. చిత్తం ప్రభువా. సమూయేలుకు మరలా మాట విన్నప్పుడు, ఇదిగో దేవా నేనున్నాను ప్రభువా వింటున్నాను అన్నప్పుడు దేవుడు మాట్లాడినట్లుగా ఇదిగో దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి మొదటి యోహాను పత్రిక 4:17 వచనం ప్రకారం దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో ఈ కుమారుని దేవాని సేవకై ప్రతిష్ఠిస్తున్నాను. యేసు నామములో ఈ కుమారులో ఉన్న భయము యేసు నామములో పారిపోవునుగాక, అనుగ్రహించబడును గాక, ఈ శక్తి చేత నింపబడును గాక. దేవా, విశ్వాసంతో నింపబడి నీకు బలమైన పాత్రగా, బలమైన పనిముట్టుగా, ఒక సాధనముగా వాడబడును గాక. యేసు నామములో నీ కుమారుడికి ప్రవచిస్తున్నా, ఈ కుమారుడు గొప్పవాడు గాక. కార్యాలు నీ పక్షాన యోధుడైన ఒక దావీదు వెళ్ళి ఇదిగో యుద్ధము చేసేది వీడు కాదు, యెహోవా యుద్ధం చేయవాడని చెప్పి ఇదిగో దేవుని ప్రజలను ధిక్కరించుటకు, దేవుని నామాన్ని దుఃఖపరచుటకు ఈ సున్నతి ఫిలిష్తీయుడి ఎదుటివాడు దావీదు వంశము కలిగి నిలబడినట్లుగా ఈ కుమారుడు నా దేవుడు నాకు సొంత ప్రాణం పెట్టిన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక సాధకుడిగా వాడు కుటుంబ కట్లు, అపవాది కట్లు, అపవాది ఆర్థిక కట్లు, సమస్త ప్రతి విధమైన కట్లు యేసు నామములో కొట్టి వేయబడు. యేసయ్యా, సన్నిధిలో నీ కుమారుని పట్టుకుని నీకే మహిమ యేసు నామములో ప్రార్థిస్తున్నాను. నీకు సమర్పిస్తున్నాను. నీ సేవకై ప్రతిష్ఠిస్తున్నాను.